BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. మానవత్వం ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన హృదయ విదారక ఘటన ఇది. ప్రభుత్వ పథకాల పుణ్యమాని అధికారం కోసం ఎన్ని అడ్డదారులైనా తొక్కడానికి సిద్ధమంటున్న స్వార్థ రాజకీయ పార్టీల పుణ్యమాని ప్రజాకర్షక పథకాలకు అర్హత సాధించడం కోసం భారతదేశంలో ఉన్న 140 కోట్ల జనాభాలో రమరామి 60% మంది దారిద్ర్యానికి దిగురేఖలో మేము ఉన్నామని నిస్సిగ్గుగా చెప్పుకొని పథకాలను భోజ్యం చేస్తున్న ఈ దేశంలో పట్టెడన్నం కోసం ప్రాకులాడే కోట్లాది మంది పేద ప్రజలు ఉన్న ఈ దేశంలో ఘటనను చూసి ప్రతి ఒక్కరూ తమకు తాము ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో వివాహం, జన్మదినం మరి ఇతర ఇతర శుభ అశుభ కార్యక్రమాలలో విచ్చలవిడిగా భోజన పదార్థాలను ఆర్భిటాలకు హంగులకు పోయి తినగలిగిన దానికంటే ఎక్కువగా వడ్డించి అతిథుల మెప్పును పొందడం ప్రతి ఒక్కరికి సర్వసాధారణం అయిపోయింది. అయితే దీని వెనుక ఉన్న చీకటి కోణాన్ని మనం నిశితంగా పరిశీలిస్తే ఒళ్ళు జలతరించే ఈ సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది.